మరి నిత్యం తెలుగుదేశం పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తూ పార్టీ ప్రతిష్టను పెంచుతూ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి మీ ఇటువంటి పరిస్థితుల్లో మరి మీరే అనేక సందర్భాల్లో మరి బ్రహ్మాండంగా చేస్తున్నావు, ఊహించిన దానికంటే బాగా చేసావు, ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తావు, నువ్వు పనిచేయు, ఇంకా చేసుకో అని చెప్పి మరి భరోసా ఇచ్చారు. మరి ఈరోజు మరి నాలుగున్నర సంవత్సరాలు పార్టీ కష్టపడిన వ్యక్తులు మానేసి నాలుగున్నర సంవత్సరాలు ఇంట్లో ఉండి అధికార పార్టీకి తొత్తుగా మారి జీఎంసీ ఎలక్షన్లో పదిహేడు కార్పొరేట్ సీట్లుంటే పదహారు సీట్లని మరి డమ్మీ క్యాండిడేట్లు పెట్టి ప్రచారంకి వెళ్లకుండా ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి ఆ నాయకుడికి వైసీపీకి ఫేవర్ చేసి మేయర్ గెలిపించే విధంగా కృషి చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి కార్పొరేటర్ సీట్లు అమ్ముకున్నానని చెప్పేసి స్వయంగా ఆ నియోజకవర్గంలో ఎవరైతే పోటీ చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళే మీకు ఫిర్యాదు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నా దగ్గర ఇన్ని లక్షలు తీసుకున్నాడు, నా దగ్గర ఇన్ని లక్షలు డిమాండ్ చేశారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి మేము పోటీ చేస్తే బీఫారం పెట్టి పోటీ చేస్తే కనీసం ఒక రోజు ప్రచారంకి వచ్చి మా ఓటేయమని చెప్పి కోరలేదు, మాకు అన్యాయం జరిగింది, ఇటువంటి ఎమ్మెల్యే ఉన్న వాళ్ళని చెప్పేసి మీకు అనేక విధంగా మీ కార్యక్రమాలు మీకు రిపోర్ట్ చేయడం జరిగింది. మరి అట్లాంటి వ్యక్తిని మీ రోజు మీరు ప్రకటించడం జరిగింది. అంతేకాదు, ఒక జాతీయ అధ్యక్షులుగా, మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా మీకు అనేక సందర్భాల్లో విశాఖపట్నం పర్యటన చేస్తే కనీసం మీకు గౌరవం ఇచ్చి గౌరవప్రదంగానే సరే రాలా. మీరు ఇచ్చిన బీఫార్ మీద ఎమ్మెల్యే అయ్యాడు, మీరు ఇచ్చిన బీఫార్ మీద మంత్రి అయ్యాడు, పార్టీని అనుభవించాడు. అనుభవించి అధికారం పోయిన తర్వాత అధికార పార్టీకి తొత్తుగా మారి ఈ రోజున మీకు గౌరవం వల్ల అధికార పార్టీతో కొనుమక్కై మరి మీరు వచ్చిన మీ కార్యక్రమం అటెండ్ అవ్వలేదు. మరి జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువ నాయకులు లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఏ రోజు కూడా అటెండ్ అవ్వాలా, వాటిలో ఉండలా. కానీ అనేక సందర్భాల్లో ఆ నియోజకవర్గంలో పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు మీకే కంప్లీట్ చేయడం జరిగింది. మరి పార్టీ రాష్ట్ర మీటింగ్లు కానీ మరి అనేకమైన పార్టీ కార్యక్రమాలు ఇచ్చినప్పుడు కానీ ఎప్పుడూ కూడా మన మనిషి అటెండ్ కాలా. మరి లాస్ట్కి ఈ కార్యక్రమాలతో పాటు మరి దేవతలాంటి భువనేశ్వరమ్మ గారిని కూడా మరి వైసీపీలోంచి కొంత వెధవలు తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు కూడా బయటకు వచ్చి కనీసం ఖండించలేదు. మరి నాలుగున్నర సంవత్సరాలు నోరు మూసుకొని అధికార పార్టీ తొత్తుగా మారి ఉండి ఈ రోజున అలాంటి వ్యక్తికి ఎందుకు సీట్ ఇచ్చారో చంద్రబాబు గారు చెప్పాలి.
ఈరోజు నన్ను మాట ఇచ్చిన తర్వాత ఈరోజు నాలుగున్నర సంవత్సరాలు పార్టీ నడపడానికి korada rajababu సక్సెస్ఫుల్గా మరి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా పనికొచ్చినప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎందుకు పనికిరాలేదో కూడా చెప్పాల్సిన అవసరం బాధ్యత మీ మీద ఉంది. చెప్పండి, నేను దేంట్లో అనర్హుడిని? చదువులోనా, కులం లేదా, ప్రజా అభిమానం లేదా, కార్యకర్త అండ లేదా, డబ్బు లేదా? మీరు ఏదైతే ప్రిపేర్ అవ్వమన్నారో దాన్ని కూడా నెల పదిహేను రోజుల ముందే ప్రిపేర్ అయ్యి మీ దగ్గర తీసుకొచ్చి పెట్టా. అయ్యా ఇదిగో నేను రెడీగా ఉన్నాను, ఎలక్షన్ సిద్ధంగా ఉన్నానని చెప్పేసి. మరి ఈరోజు ఏ ఏ ఉద్దేశంతో తీసుకురావాల్సి వచ్చింది? మరి మీకు ఎందుకు ఏ ప్రలోభాలకు లోన్ అయినప్పుడు మీరు ఎందుకు ఆ వ్యక్తి అలాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు? మరి అదే వ్యక్తి గతంలో మీరు మంత్రిగా ఇస్తే ఈ నియోజకవర్గంలో ఎటువంటి అవినీతి పాలన చేశాడో, మరి సిట్టి వేసి ఎంతోమంది మీరు ఏం చేసి ఆ అవినీతి అంతా కూడా భాగోతం అంతా కూడా మీ దగ్గరే ఉంది, ఆ రోజున పార్టీ పరుగు పోద్దని చెప్పేసి సిట్టిని రిపోర్ట్ని కాపాడి వ్యక్తిని ఉంచారు. మరి అటువంటి వ్యక్తి మరలా మొన్న మేము చూసారు, అందరు టీవీలో పేపర్లో వచ్చింది, మూడు వందల తొంభై కోట్ల రూపాయలు బ్యాంకులు టోపీ వేశారు. రెండు వేల నాలుగులోనో ఆరులోనో నూట నలభై తొమ్మిది కోట్లు తీసుకొని ప్రత్యూష కంపెనీ ద్వారా ఆయన అనుచరులు కుటుంబ సభ్యులు తీసుకొని ఆస్తులు కొనుక్కొని డెవలప్ చేసుకొని ఈ రోజు దాకా రూపాయి కట్టకుండా ఉంటే అందరి ఇల్లు ఆస్తులు మొత్తం హైకోర్టులో జప్తు చేసి మూడు వందల తొంభై కోట్ల రూపాయలు కమ్మ కొన్నం వేసి మరి ఇటువంటి వ్యక్తులు ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేసిన వ్యక్తుల్ని ఈరోజు తీసుకొచ్చి మీరు అభ్యర్థిగా ప్రకటిస్తే ఈరోజు మీరు ఏం సందేశం ఇస్తున్నారని అడుగుతా ఉన్నా. చెప్పాల్సిన బాధ్యత ఒక అధ్యక్షుడిగా మీకు ఉందని అడుగుతున్నా. ఎందుకంటే మీరిచ్చిన మాట మీద పంతొమ్మిదిలో మాట తప్పాం, నీ భరోసా చూసుకుంటాం, నువ్వే ఎమ్మెల్యే అభ్యర్థివి, నువ్వు పని చేసుకోవాలని చెప్పారు. అనేక సందర్భాలు నేను చెప్పా, ఈ కాన్స్టిట్యున్సీలో డిస్టర్బెన్స్ జరుగుతుంది, అయ్యా అలాగే జరుగుతుంది అలా చెప్తున్నారు, నాకు బీఫారం ఇచ్చారని చెప్తున్నారంటే మీరే స్వయంగా నాతో చెప్పడం జరిగింది. ఆ వ్యక్తికి నేను ఎక్కడ రాష్ట్రంలో బీఫారం ఏమన్నా రాష్ట్ర అధ్యక్షుడు, నేను జాతీయ అధ్యక్షుడిని, నువ్వు మర్చిపో, నీ పని చేసుకోని చెప్పావు. మరి ఈ రోజు ఎందుకు ఈ పరిస్థితి చేయాల్సి వచ్చిందో చెప్పాల్సిన బాధ్యత మరి జాతీయ అధ్యక్షుల వారికి ప్రధానంగా ఉంది. ఈరోజు బీసీలు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు ఈ రోజున. మరి ఒక బీసీ స్థానిక బీసీ నాయకుడికి మీరు ఏం ప్రాధాన్యత ఇచ్చారని అడుగుతా ఉన్నా. పార్లమెంట్లో ఉన్నట్టు ఒకే ఒక కాపు వ్యక్తిని స్థానికుల్ని మరి పార్లమెంట్లో ఏ నియోజకవర్గాల్లో కాపులకి ఎక్కడ ఇచ్చారని అడుగుతా ఉన్నా. స్థానిక కాపుని ఒక్కనే ఉన్నా, మేము ఎందుకు పనికి రాలేదని అడుగుతున్నా. ఈ స్థానిక కాపుని ఓట్లు లేదంగా మేము పనికొస్తామా? మేము మేము పరిపాలించలేమా? మాకు ఆ దక్షత లేదా? దేనికోసం ఈ రోజున ఎక్కడ ప్రకాశం జిల్లా నుంచి ఒక బలిజ వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ మరి కాపు అని చెప్పి ముద్ర వేసి మా మీద జిల్లాలో తీసుకొచ్చి ఎందుకు ఈ కుట్ర పంపుతున్నారని చెప్పేసి మమ్మల్ని అడుగుతా ఉన్నా.
ఈరోజు ఆలోచన చేయండి. ఈరోజు ఒక నిబద్ధతగా మీ మాట మీద గౌరవంతో పార్టీ మీ అధ్యక్షుల వారు మరి లోకేష్ అన్న గారి మాట ప్రకారం నడుచుకున్నాం. ఇప్పటికి కూడా మీ మీద నమ్మకంతో ఈరోజు కూడా కార్యకర్తలు ఎటువంటి కార్యక్రమాలు చేయొద్దు, మనం పార్టీ ఖచ్చితంగా నిబద్ధతగా పనిచేద్దాం, పార్టీని మరి ఒకసారి అధిష్టానంతో మాట్లాడిన తర్వాతే భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయిద్దాం అని చెప్పేసి అనేక మందిని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఎందుకోసం ఇటువంటి నిర్ణయాలు? మీకు గౌరవమైన వ్యక్తుల్ని, పార్టీ గౌరవమైన వ్యక్తుల్ని, పార్టీకి ఆదుకున్న పార్టీ కార్యకర్తలు అండొస్తే కార్య కష్టం వస్తే నిలబడిన వ్యక్తుల్ని నియోజకవర్గంలో సింహల మీద గెలిచి నియోజకవర్గం వంటి కాయ నాయకులు, ప్రజల్ని విశ్రమించిన వ్యక్తుల్ని, అసెంబ్లీకి లేని వ్యక్తుల్ని మరి ఈరోజు ఎందుకు మీరు సీట్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది? పునః ఆలోచించాలని చెప్పేసి మీ అందరికీ కోరుతా ఉన్నాం. దెబ్బతినే విధంగా మీరు నిర్ణయం తీసుకున్నారు. కనీసం ఒక రాక్షసుడు, ఒక కూని కోరి మర్డర్ చేసిన వ్యక్తికి కూడా ఉరిశిక్ష చేస్తే చివరి కోరిక ఏంటని అడుగుతారు. మీ మాట మీద ఒక సైనికుడిలాగా నాలుగున్నర సంవత్సరాలు పార్టీని పోషించి కష్టపడి నిలబెడితే మార్చాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూర్చోబెట్టి ఇగో ఈ పరిస్థితుల్లోనే మార్చాల్సి వస్తుంది, లేదా నాకు ఇటువంటి నాకు ఆబ్లిగేషన్ ఉంది, నాకు ఇటువంటి ఒత్తిడులు ఉన్నాయి అని చెప్పాల్సిన అవసరం మీకు ఉందా లేదని అడుగుతా ఉన్నా. మీరు ఆలోచన చేయండి. మీరు మీరు చేసుకున్నది, మీరు తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా మీ ఆత్మసాక్ష్యం వదిలిపెడుతున్నా. మీ ఇంకోసారి ఆత్మవిమర్శనం చేసుకోండి. ఇటువంటి అన్యాయం జరిగితే భవిష్యత్తులో ఏ యువ నాయకుడు కూడా, యువకులు కూడా, ఏ కార్యకర్తలు కూడా మరి పార్టీకి ముందుకు వచ్చే పరిస్థితి ఉండదు. మరి డబ్బుగా వేసుకుంటే ఆక్షన్ వేసేయండి, వేలం పాటలు వేస్తే కొనుక్కుంటాం, అంతే ఉంది. ఇప్పుడు మీరు ఏం మెసేజ్ చేస్తారు? నాలుగున్నర సంవత్సరాలు ఇంట్లో ఉండి పనిచేయని వ్యక్తులకి ఈరోజు సీట్లు ఇస్తే అందరూ వ్యాపారం చేసుకుంటాం, డబ్బులు సంపాదించుకుంటాం, ఇదో డబ్బు నీడుగా సీట్ ఇస్తాం, వేలం పాట పాడుకుంటారు అంటే ఆ రోజు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఖర్చు పెట్టిన డబ్బుని ఆఫీసులో కూర్చొని వ్యాపారం చేసుకుని డబ్బు సంపాదించి ఇగో మేము యాభై ఇస్తాం, లేదా మేము నలభై ఇస్తాం, మేము సీట్ మాకు ఇవ్వాలని చెప్పే పరిస్థితిలో ఉండేవాళ్ళం. కానీ కార్యకర్తలకు భరోసా ఇచ్చే నాయకుడు ఎవడు రాడు. మీరు ఆలోచన చేయండి. ఇది చెడు సాంప్రదాయం. ఇటువంటి చెడు సాంప్రదాయాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. తెలుగుదేశం పార్టీ నలభై రెండేళ్ళ చరిత్రలో ఇటువంటి సాంప్రదాయం ఎక్కడా లేదు. పిలిచి ఒక ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పుడు, లేదా ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పుడు, మీరు లేదా సింగిల్గా ఒక వ్యక్తి ఉన్నప్పుడు మరి అందరినీ కూర్చోబెట్టి ఒక సింగిల్గా పనిచేసిన వ్యక్తి మార్చాల్సి వస్తే ఎందుకు మార్చాలో మాట్లాడాల్సి చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి మనం కోరుతా ఉన్నా, ఒక ఈ చెడు సాంప్రదాయాన్ని మానండి. ఇటువంటి సాంప్రదాయాలకు గమనిస్తే భవిష్యత్తులో మిమ్మల్ని నమ్మే పరిస్థితి మిగతా భవిష్యత్తులో నాయకులు ఎవరు కూడా రారు. మీరు యువత ప్రాధాన్యత ఇస్తామని చెప్తున్నారు. ఈరోజు ఎన్ని సీట్లు యువతకు ఇచ్చారని అడుగుతా ఉన్నా. పార్లమెంట్లో ఉన్న ఏకైక యువత యువకుని ఒక్కనే ఉన్నాను నేను, అందరూ అరవైలు దాటినోనే ఉన్నారు. మరి ఈరోజు యువతకి ఫార్టీ పర్సెంట్ సీట్లు ఇస్తామని చెప్పి అనేక మీటింగ్లో మీరు చెప్పారు. ఈరోజు ఎందుకు రాజబాబు యువకుడు కాకపోయా మిగతా వాళ్ళకంటే నేను అడుగుతా ఉన్నా.
మరి ఏం తీసుకెళ్తున్నారు ఇక్కడ? మరి పార్టీ అధిష్టానం ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు నా ఒక్కటే అధికారం కాదు ఇది. ఇప్పుడు అనేక మంది మరి ఏదైనా కూడా అధిష్టానం నిర్ణయం తర్వాత భవిష్యత్తు రెండు మూడు రోజుల్లో నిర్ణయం తర్వాత నిర్ణయాన్ని ప్రకటిస్తానని చెప్పి తెలియపరచుకుంటూ, మరి ఈ రోజు నాకు సంఘీభావం తెలియపరిచినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అభిమానులకి, కార్యకర్తలకి, అందరి శ్రేయోభిలాషులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.